హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. Andhra ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. morning vlog అయితే ఒకటి షూట్ చేసిన, అది కూడా ఈరోజు రాదు, రేపే లోడ్ అవ్వట్లేదు వీడియోలు అసలుకి. అది కూడా రేపు వస్తుంది. ఈ vlog కూడా రేపే వస్తుంది. నా మధ్యాహ్నం అయితే చికెన్ తెచ్చాడు, కడిగేసి మంచిగా మ్యాగ్నేట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసా. డీప్ ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టారంటే ఇక్కడ ఖాళీ లేదు. ఇవి పాలు 2-3 రోజులు పాలు ఇంకా నా అట్లానే ఉండే. ఇది వచ్చేసి దోశపిండి, ఖాళీ లేదు మొత్తం మాకు. మ్యాగ్నేట్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన. నైట్ చారు అయితే ఉండే, ఇంకా నా చికెనే ఈరోజు ఫ్రై చేసేస్తా. నైట్ అయితే చారునే అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసిన. మనకి చికెన్ అన్నాక కంపల్సరీగా ఆయిల్ ఎక్కువ పడుతూనే ఉంటుంది కదా. నేను కూడా ఆయిల్ అయితే ఎక్స్ట్రా వేసుకుంటున్నానండి కొద్దిగా. ఒక 2.5 గంట అయితే వేస్తా. కూలర్ లేకపోతే తట్టుకునేటట్లేము కదా. ఈ కూలర్ కూడా కింద కింద పోయింది దానికి అంచు, అయినా కూడా మేము అట్లానే వాడుతున్నాం. పనిచేస్తుందిలేండి మంచిగానే, కాకపోతే కింద అడుగు పోయింది, అయినా కూడా వాడుకుంటున్నాం. ఇప్పుడు ఇది కొనాలంటే 10,000 రూపాయలు ఎందుకు పెట్టాలి ఖర్చు? మన అంత ఆయిల్ కాగిపోయి ఉంటే మంది. మన అన్నం కూడా ఉడికిపోయింది. మన అల్లం పేస్ట్ దీంట్లో వేసినా కదా, మనకు ఏది కొత్త కనపడితే అది మనం వదలం అన్నమాట. మంచిగా ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది చికెన్ అని చక్కగా అల్లం పేస్ట్, ఉప్పు, పసుపు, కారం అన్ని పట్టించినా కదా, వాటర్ అయితే పోస్తా. ఒక్క ఆనియన్, టమోటా, చిల్లీ అంటే పచ్చిమిర్చిలేండి, ఏది లేకుండా ఈరోజు సింపుల్గా chiken fry అయితే చేస్తున్నా ఈరోజు మటుకు. ఎర్రగా ఫ్రై అవ్వాలంటే ఇవన్నీ అసలు వేయనేకూడదు. బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలంటే ఇవన్నీ పడ్డాయి అనుకోండి, అప్పుడు అది ఫ్రై కాదు, గుజ్జుగా అయిపోద్ది. మనకు ఫ్రై కావాలంటే అవన్నీ ఏం వేసుకోకుండా సింపుల్గా ఫ్రై చేసుకుంటే చారులోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖాళీ ఆయిల్ వేసుకొని తుడుచుకుంటే మంచిగా ఉంటుంది మావయ్య.
ఇప్పుడు ప్రస్తుతానికి ఖాళీ ఆయిల్ లేదు ఇంట్లో. కవర్కి ఏం కాదులే, లోపల మనం తుడుస్తాలే.
కవర్కేం కదా, నీట్గా తుడు, లేకుంటే కొంచెం బూజులు బూజులుగానే ఉంటుంది మళ్ళీ.
నీట్గా పోయిందా? హలో అండి, కర్రీ అయితే దగ్గర పడిపోయింది. కారం అయితే వేయలేదు దాంట్లో. కారం అయితే ఇందాక కొద్దిగా వేసిన, ఎక్కువ కారం వేయలేదు. ఇప్పుడు వేస్తా. కారం మళ్ళీ మాడిందంటే తినబుద్ధి కాదు కదా. ఒక స్పూన్ అయితే కారం వేసిన. ఏ ఉమ్మరం చేస్తుంది మా ఆయన, ఇట్లా ఇట్లా అనుకుంటూ పోతున్నాడు. ఒక స్పూన్ అయితే కారం వేసిన. ఇందాక ఉత్తి పసుపు ఉప్పు వేసి కలిపేసి మ్యాగ్నేట్ వేసి పక్కన పెట్టేసిన ఫ్రిడ్జ్లో. కారం ఎప్పుడైనా సరే లాస్ట్లోనే వేసుకోవడం మంచిది. కరెంట్ వస్తుంది పోతుంది, లైట్ వేసుకుంటే ఆగండి. కరెంట్ అయితే ఈరోజు ఎందుకో ఒకటే తీస్తున్నాడు. సెల్ఫీ వీడియో కదా, అయినా కూడా కొంచెం మసగ్గానే ఉంది. సెల్ఫీ వీడియో కదా, నేను బ్యాక్ కెమెరా పెట్టి లేకుంటే ఇట్లా చూపిస్తాను చికెన్. ఇదిగోండి, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది లేండి. ఇంక ధనియాల పొడి వేసేస్తా. ఎందుకంటే ధనియాల పొడి ఒక్కటే వేస్తున్నా. ధనియాల పొడి దీంట్లో చెక్క, లవంగ, యాలకులు ఈ మూడు కలిపి ఫ్రై చేసిన. ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు ఒక్క 2.25 వేసిన స్పూను, చిన్న స్పూను లేని పెద్దది కూడా కాదు అది. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. సూపర్ ఎమ్మీగా ఉంది అసలు చికెన్. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఎర్రగా ఎమ్మీ ఎమ్మీగా వచ్చేసింది chiken fry. భలే సిమ్లో పెట్టేసినామంటే ఇంకా సూపర్గా వేగుతుంది, భలే వస్తుంది. సిమ్లో పెట్టేసినట్టు మంచిగా ఫ్రై అయిపోద్ది. మన దాని జోలికి వెళ్ళబడలేదు. వర్షం పడితా ఓ ఉరుములు, ఫుల్ గాలి అయితే వస్తుంది, ఉరుములు ఉరుములుగా ఉంది. చూద్దాం, స్టార్ట్ అయ్యేటప్పుడు బట్టలన్నీ తీసేస్తా. ఇదిగోండి ఎర్రగా వచ్చేసింది ఫ్రై.
అన్నం అయితే వండేసిన వేడిగా. నైట్ చారు అయితే ఉండే. ఫుల్ గాలి, చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. బట్టలన్నీ తీసేసిన, ఆరనే లేదు, సన్నగా చినుకులు పడతా ఉన్నాయి. బట్టలే వారనిస్తుందో ఏమో, ఇంకా ఈరోజు తీసి ఇంట్లో వేసేస్తా. మెరుస్తుంది కూడా ఫుల్.